హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి two thousand twenty five D S C ఎగ్జామ్లో ఇచ్చినటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహకారాన్ని అందించండి. ఫస్ట్ వన్, జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిటీ ఎన్సిపిసిఆర్ ఈ వయస్సు సంవత్సరాల్లో వారిని బాలలుగా నిర్వచించింది. ఆప్షన్ వన్ సున్నా నుంచి పద్దెనిమిది, ఆప్షన్ టూ ఆరు నుంచి పద్నాలుగు, ఆప్షన్ త్రీ ఒకటి నుంచి పద్దెనిమిది, ఆప్షన్ ఫోర్ ఒకటి నుంచి పదహారు. సరైన సమాధానం ఆప్షన్ వన్ సున్నా నుంచి పద్దెనిమిది. నెక్స్ట్ వన్, ఉచిత నిర్బంధ బాలల హక్కు చట్టం రెండు వేల తొమ్మిది అమల్లోకి వచ్చిన తేదీ. ఆప్షన్ వన్ ఆగస్టు పది రెండు వేల పది, ఆప్షన్ టూ జనవరి పది రెండు వేల పది, ఆప్షన్ త్రీ ఏప్రిల్ పది రెండు వేల పది, ఆప్షన్ ఫోర్ ఏప్రిల్ ఒకటి రెండు వేల పది. సరైన సమాధానం ఏప్రిల్ ఒకటి రెండు వేల పది. Option four is right answer. UNESCO, W H O, UNICEF ఇచ్చిన జీవన నైపుణ్యాల పట్టికలో ఆలోచన నైపుణ్య రంగానికి చెందిన జీవన నైపుణ్యము. ఆప్షన్ వన్ సమర్థవంతంగా సంభాషించడం, ఆప్షన్ టూ సమవయస్కుల ఒత్తిడిని అధిగమించడం, ఆప్షన్ త్రీ స్వీయ అవగాహన, ఆప్షన్ ఫోర్ సహానుభూతి. సరైన సమాధానం ఆప్షన్ త్రీ స్వీయ అవగాహన. నెక్స్ట్ వన్, ఏదైనా ఆవాస ప్రాంతంలో ఆర్బీసీ అంటే రెసిడెన్షియల్ బ్రిడ్జ్ కోర్స్ సెంటర్ ఏర్పాటు చేయుటకు కావలసిన పాఠశాలకు వెళ్ళని పిల్లల కనీస సంఖ్య. ఆప్షన్ వన్ ఎనభై, ఆప్షన్ టూ వంద, ఆప్షన్ త్రీ నూట ఇరవై, ఆప్షన్ ఫోర్ నూట యాభై. సరైన సమాధానం ఆప్షన్ టూ వంద. నెక్స్ట్ వన్, ఎన్ఈపి రెండు వేల ఇరవై ఎన్ని రకాల పాఠశాలల్లో ఈసీసీఈ బోధన చేయవచ్చని ప్రతిపాదించింది? ఆప్షన్ వన్ నాలుగు, ఆప్షన్ టూ మూడు, ఆప్షన్ త్రీ రెండు, ఆప్షన్ ఫోర్ ఒకటి. సరైన సమాధానం నాలుగు. Option one is right answer. Next one, కేవలం ఉపాధ్యాయ విద్యను మాత్రమే బోధించే సంస్థలన్నీ ఈ సంవత్సరం నాటికి బహుళ శాస్త్ర విద్యా విషయక సంస్థలుగా మారాలని ఎన్ఈపి రెండు వేల ఇరవై సూచిస్తుంది. ఆప్షన్ వన్ రెండు వేల ఇరవై ఐదు, ఆప్షన్ టూ రెండు వేల ముప్పై, ఆప్షన్ త్రీ రెండు వేల ముప్పై ఐదు, ఆప్షన్ ఫోర్ రెండు వేల నలభై. సరైన సమాధానం రెండు వేల ముప్పై. Option two is right answer. Next one, జీవిలో నిద్రాణమైన సహజ శక్తుల్ని మేల్కొలిపేదే విద్య అని తెలిపిన పాశ్చాత్య విద్యావేత్త? Option one Rousseau, option two Spencer, option three Redon, option four Froebel. సరైన సమాధానం Froebel. Option four is right answer. ప్రభుత్వ విద్యా సంస్థలలో మత బోధనను, మత ఆధారంగా ప్రవేశ నిరాకరణను నిషేధించే ప్రకరణాలు? ఆప్షన్ వన్ నలభై ఐదు నలభై ఆరు, ఆప్షన్ టూ ఇరవై ఐదు ఇరవై ఆరు, ఆప్షన్ త్రీ పదిహేను పదహారు, ఆప్షన్ ఫోర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. సరైన సమాధానం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. Option four is right answer. Next one, విద్యా హక్కుకు సంబంధించి ఈ కమిషన్ను మహాత్మా జ్యోతిరావు పూలే తన మెమోరాండంను సమర్పించారు. Option one Hunter Commission, option two Simon Commission, option three Hartog Committee, option four Macaulay Commission. సరైన సమాధానం Hunter Commission. Option one is right answer. Next one, ఇది ప్రకృతి వాదన బోధనా పద్ధతి కాదు. ఆప్షన్ వన్ పరిశీలన పద్ధతి, ఆప్షన్ టూ క్రీడా పద్ధతి, ఆప్షన్ త్రీ ప్రయోగశాల పద్ధతి, ఆప్షన్ ఫోర్ ఉపన్యాస పద్ధతి. సరైన సమాధానం ఉపన్యాస పద్ధతి. Option four is right answer. Identify the correct set from the following. Juvenile Justice Act వచ్చేసి nineteen eighty six, Orphan Children Act వచ్చేసి nineteen sixty, Young Persons Act వచ్చేసి nineteen fifty six, Child Marriage Restraint Act వచ్చేసి nineteen twenty nine. So C A B D ఇది ఆప్షన్ ఫోర్లో ఉందమ్మా. So option four is right answer. Next one, choose the correct pairs among the following. A September eighth International Literacy Day, B October eighth International Child Rights Day, C October eighteenth National Girl Child Day, D December tenth International Human Rights Day. ఇక్కడ కరెక్ట్గా ఉన్నటువంటి పెయిర్స్ కానీ మనం గమనించినట్లయితే ఏ కామా డి అనేవి కరెక్ట్గా ఉన్నాయమ్మా. September eighth International Literacy Day అనేది కరెక్ట్. అలాగే December tenth International Humans Right Day అనేది correct. So A comma D అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option one is right answer. Next one, common school system from Kashmir to Kanyakumari was the recommendation of? Option one P O A పంతొమ్మిది వందల తొంభై రెండు, ఆప్షన్ టూ ఎన్ఈపి పంతొమ్మిది వందల ఎనభై ఆరు, option three Bhaktavatsalam Committee, option four Kothari Commission. సరైనటువంటి ఆన్సర్ కానీ చూసినట్లయితే Kothari Commission. Option four is right answer. Next one, choose the correct matching of books and authors. A Nicomachean Ethics Aristotle, B A System of National Education Aurobindo Ghosh, C The Origin of Inequality Among Men Rousseau, D Protagoras Socrates. ఇక్కడ కరెక్ట్గా ఉన్నటువంటి మ్యాచింగ్ అని మనం అబ్జర్వ్ చేసినట్లయితే ABC మూడు కూడా కరెక్ట్గా ఉన్నాయి. Option two A comma B comma C is correct answer. Next one, unit cost formula for one student expenditure where school has one unit is option one T plus A plus Q plus N plus J by M, option two T plus A plus J plus Q by M plus N, option three T plus A plus Q plus M plus J by N, option four A plus J plus N plus Q plus N by T. Correct answer option three T plus A plus Q plus M plus J by N. Option three is right answer. Next one, choose the correct answer. A. Distribution is the root cause of all problems in our country, Swami Vivekananda. B. Education is not only for attaining knowledge but also for employment, Mahatma Gandhi. C. Education shall make children dynamic, not mechanical, Aurobindo. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కానీ చూస్ చేసినట్లయితే చూడండి, బి కామా సి అనేవి కరెక్ట్గా ఉన్నాయి. So option four is right answer. Next one, choose the correct statement. Institution is a way of getting knowledge with inner senses. B. Axiology is branch of philosophy deals with values. C. Metaphysics helps us to understand about beyond physical world. కరెక్ట్గా ఉన్నవి మనం గమనించినట్లయితే A comma B comma C three కూడా కరెక్టే. Option four is right answer. Fund allocated to girl child education in N E P twenty twenty is option one Balika Nidhi, option two gender inclusion fund, option three girl education fund, option four Balika Samriddhi Yojana. Correct answer is gender inclusion fund. Option two is right answer. Next one, widely used multi-sensory training method of inclusive education is option one C A V D, option two M M P I, option three V A K T, option four N I P U N. Correct answer is V A K T. Option three is right answer. Next one, National Council for Women Education was establishment in the year option one nineteen fifty-eight, option two nineteen seventy-six, option three nineteen eighty-nine, option four two thousand. Correct answer is nineteen fifty-eight. Option one is right answer. Identify the true statement regarding education in Jain period. Option one, Samyak Drishti is a Triratna, Samyak Darshan is an approach. Option two, Samyak Charitam is a Triratna, Samyak Jnanam is an approach. Option three, Samyak Drishti and Samyak Charitra are approaches. Option four, Samyak Jnanam is Triratna, Samyak Drishti is an approach. Correct answer is option four, Samyak Jnanam is Triratna, Samyak Drishti is an approach.
Next question, the current term for an old process of social change whereby less developed societies acquire the characteristics common to more developed societies is option one globalization, option two liberalization, option three modernization, option four industrialization. Correct answer is modernization. Option three is right answer. The Christian priest who established Saint Anne's College at Bandra, Bombay in fifteen seventy-four was option one Thomas the Apostle, option two Father Charles Regina, option three William Carey, option four Saint Francis Xavier. Correct answer is option four Saint Francis Xavier. Next one, identify the correct statements. Article fifteen one, no religious education in educational institutes. B. Article fifteen three, religious education can be done in endowment departmental institutes administered by the government. Article sixteen one, equal opportunities for men and women in jobs for public services. D. Article forty-five, free compulsory education for all the children below fourteen years. Correct statements కానీ మనం అబ్జర్వ్ చేసినట్లయితే సి కామా డి రెండు కూడా correct. Option two is right answer. Rashtriya Avishkar Abhiyan R A A was inaugurated by option one Doctor Kasturi Rangan, option two Doctor A P J Abdul Kalam, option three Atal Bihari Vajpayee, option four M S Swaminathan. Correct answer is Doctor A P J Abdul Kalam. Option two is right answer. Next one, the factor that is least responsible to change humans as resource. Option one training, option two nutrition, option three weather conditions, option four health. Correct answer is option three weather conditions. Next question, for the first of its kind M D M was introduced in at option one Kerala, option two Bombay Municipal Corporation, option three Temple Trust of India, option four Madras Municipal Corporation. Correct answer is Madras Municipal Corporation. Option four is right answer. Next one, every school must set up the school management committee. It is directed by option one N C F two thousand five chapter three, option two N E P two thousand twenty chapter two, option three R T E two thousand nine chapter four, option four R T I two thousand four chapter three. Correct answer is option three R T E two thousand nine chapter four.
Next one, PARAC full form. Option one, Performance Assessment Regulation and Analysis of Knowledge for Higher Education. Option two, Public Assessment Review and Analysis of Knowledge for Holistic Development. Option three, Program of Assessment Research and Knowledge in Higher Education. Option four, Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development. Correct answer is option four, Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development. Next one, design prepared by a school. Option one, professional development plan. Option two, curriculum plan. Option three, institutional plan. Option four, academic calendar. Correct answer is institutional plan. Option three is right answer. Okay, thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.